Hello friends, welcome to Bhoomithalli properties. ఈరోజు మీకోసం ఒక two B H K independent house తీసుకొచ్చాం. అది కూడా రెక్వెల్ ఫోర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్కి దగ్గరలో ఉంది. ఓపెన్ ప్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. టోటల్ స్క్వేర్ యార్డ్స్ వచ్చి one twenty square yards, thirty feet రోడ్కి అటాచ్ అయ్యి ఉందండి. దీనికి twenty four hours water connection అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. కంఫర్టబుల్గా ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. మార్బుల్ వర్క్ కానీ, టైల్స్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. సైడ్ స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఎంత అయితే కావాలో అంత ప్రొవైడ్ చేశారండి. చుట్టుపక్కల మొత్తం ఇంటి చుట్టుపక్కల ఈ చూసారా, ఫాల్ సీలింగ్ కూడా ఎంత సింపుల్గా అయితే ప్రొవైడ్ చేశారు మనకి. ఎక్స్టీరియర్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ. ఈ సైడ్లో మనకి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు మెట్ల కింద. ఎదురుగానే మనకి క్రికెట్ నెట్ అయితే అవైలబుల్గా ఉందండి. ఫ్యామిలీతో టైం పాస్ చేయడానికి కానీ, గ్యాదరింగ్స్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ టేక్వుడ్తో ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి హాల్ ఏరియా. హాల్ ఏరియా చూడండి, టీవీకి సపరేట్గా స్పేసింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. హాల్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. టైల్స్ వర్క్ కానీ, పెయింటింగ్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ అన్నీ కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. మనకి బెస్ట్ క్వాలిటీ అయితే ప్రొవైడ్ చేశారని మనం చెప్పుకోవచ్చండి. చూడండి, ఎక్కడ కాంప్రమైజ్ అయితే అవ్వలేదు క్వాలిటీ విషయంలో కానీ దేనిలో అయినా కానీ. చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూమ్ సపరేట్గా వచ్చింది. దీనికి టైల్స్ వర్క్ కానీ అన్నీ అయిపోయి ఉన్నాయి, కలరింగ్ కానీ. ఓపెన్ కిచెన్ రావటం వల్ల లుక్ అనేది చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. చూడండి, మార్బుల్ వర్క్ కానీ, టైల్స్ వర్క్ కానీ, షింక్ కానీ అన్నీ ప్రొవైడ్ చేశారు ఆల్రెడీ. షెల్ఫ్స్ అనేది చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మనకి కార్డ్బోర్డ్ వర్క్ అనేది ఇంకా అవ్వలేదు. అది కనుక మనకి ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీసుకున్నాక మనకి నచ్చినట్టు మనం డిజైన్ అనేది అయితే చేసుకోవచ్చండి. చూడండి ఎంత స్పేషియస్గా అయితే ఇచ్చాడు షెల్ఫ్స్ కూడా. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. దీనికి కూడా టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ అన్నీ అయిపోయి ఉన్నాయి. ఇది వచ్చేసి one of the bedroom area. చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. వెంటిలేషన్ కానీ టైల్స్ వర్క్, షెల్ఫ్స్ వర్క్ అన్నీ అయిపోయి ఉన్నాయి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. చూడండి, దీనికి కూడా టైల్స్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. స్పేసింగ్ మనకి ఎక్స్ట్రా లగేజ్ పెట్టుకోవడానికి స్పేసింగ్ అయితే మనకి ఇచ్చాడండి. ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ ఏరియా. చూడండి, దీనికి కూడా షెల్ఫ్స్ వర్క్ కానీ, మార్బుల్ వర్క్ కానీ, టైల్స్ వర్క్ కానీ, ఫాల్ సీలింగ్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారండి డిజైనింగ్ అనేది. ఏరియా లొకేషన్ వచ్చి P M R Enclave, Krishna Reddy colony, R L Nagar, Rampally. Pricing వచ్చి సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారు. నెగోషియేషన్ కూడా చేయొచ్చు. దీనికి జీ ప్లస్ వన్ పర్మిషన్ అనేది అవైలబుల్గా ఉందండి హెచ్ఎండిఏ లేఅవుట్లో.